హాయ్ అండి, నా పేరు సంజయ్ శ్రీపతి. హెచ్పిఆర్ అవని ప్రాజెక్ట్ లో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇరవై తొమ్మిది ఎకరాల ప్రాజెక్ట్ ఇది. డెవలప్మెంట్స్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయాయి. కొన్ని ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
బ్రోచర్ చాలా బాగుంది చూడండి.
ఇది మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాల ప్రాజెక్ట్ అండి. హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది అన్నమాట ప్రాజెక్ట్. ఎంట్రన్స్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్, సెంటర్ లో కూడా ఒక ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుంది. ఇంటర్నల్ గా అన్ని కూడా థర్టీ ఫీట్ రోడ్స్, అన్ని కూడా సీసీ రోడ్స్. అలాగే దీనిలో నాలుగు పార్క్స్ కూడా వచ్చాయండి. అన్ని కంపెనీ క్వాలిటీ ప్రొడక్ట్స్ మాత్రమే మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. Underground cabling, underground drainage system ఇవ్వడం జరిగింది. Gazebo, walking track, open gym, sit outs లాగా మంచి క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు ప్రాజెక్ట్ మొత్తం కూడా. క్లబ్ హౌస్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. గెస్ట్ రూమ్స్ కానివ్వండి, స్విమ్మింగ్ పూల్ వస్తుంది, యోగా సెంటర్, రెస్టారెంట్ కూడా ఉంది. మీరు వీకెండ్ వచ్చి మీరు ఇక్కడ మీ ఫ్యామిలీతో హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ సూటబుల్ ప్రాపర్టీ అనేది నేను గ్యారంటీ ఇస్తున్నాను. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి. వెంచర్ అంతా నచ్చితే డెఫినెట్ గా మీరు మా హెచ్పిఆర్ అవనీలో మీరు ప్రాపర్టీ తీసుకుంది. ఓకే అండి.